హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో సాయంకాలం పూట నేను ఇంట్లో పనంతా ఎలా చేసుకుంటున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా అటుకులతో గారెలు ఎలా చేస్తానో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా సాయంకాలం అయిపోయింది కాబట్టి నేనైతే ఫస్ట్ బట్టలు తీసేసుకుంటున్నానండి. ఈ బట్టలు తెల్లవారు ఉతికి ఆరేసాను, ఇప్పటికైతే నీట్గా ఆరిపోయాయి. ఈ తీసిన బట్టలు ఇంట్లో వేసేసి రాత్రికి మడత పెట్టుకుంటాను. ఇప్పుడైతే అటుకులతో గారెలు ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఈ అటుకులు అయితే తెచ్చి చాలా రోజులు అయిపోయిందండి. అందుకని ఏదైనా చేద్దామనేసి యూట్యూబ్లో చూస్తే అటుకులతో గారెలు చేయొచ్చు అనేసి అయితే చూపించారు. నాకు కూడా బాగా నచ్చింది, ఒకసారి చేద్దామనేసి అయితే చేస్తున్నాను. నేనైతే ఇదివరకు ఎప్పుడూ చేయలేదండి, యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నాను, ఎలా వస్తాయో మరి. ఫస్ట్ అయితే అటుకులు నీట్గా కడిగేసుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత కొద్దిగా నీరు చిలకరించుకొని ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతాయి. అటుకులు చాలా తొందరగా నానిపోతాయి కదా, ఎక్కువ టైం ఏం పట్టదు. 10 నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఎంత నీట్గా నానిపోయాయో. నేనైతే ఈ అటుకులు ఎక్కువేం తీసుకోలేదు, కొద్దిగానే తీసుకున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. ఇంకా అటుకులు అన్నీ నీట్గా నానిపోయాయి కాబట్టి ఇప్పుడు చేత్తోనే మెత్తగా గోధుమ పిండి ఎలా మనం నీట్గా మ్యాష్ చేసుకుంటామో అలా మెత్తగా అయితే పిసికేసుకోవాలి. చేత్తో పిసుక్కుంటేనే మెత్తగా అయిపోతుందండి, పెద్ద కష్టమేమి ఉండదు. లేదు పిసుకలేమన్నోళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసేటప్పుడు నీరు వేయకుండా ఆడించాలి కాబట్టి మనం మ్యాక్సిమం చేత్తోనే పిసుక్కుంటే మంచిది. చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొద్దిగా వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. ఇంకా ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర నుండి సాల్ట్ వేసేసుకుంటే అంతేని. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, తినడానికి బాగుంటుంది. కాకపోతే నా దగ్గర కొత్తిమీర లేదని నేను వేయలేదు. అన్నీ వేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకోవాలి. అంటే ఈ పిండి అంతా మళ్ళీ మనం కలిపి పెట్టుకున్న పిండిలో కలిసేటట్టు అయితే కలిపి పెట్టుకోవాలి. మరి పిండి కొద్ది గట్టిగా ఉందనిపిస్తే కొద్ది కొద్దిగా నీరు వేసుకొని కలుపుకోండి. పిండి అయితే అస్సలు అనుకు కాకూడదు. అనుకు అయ్యిందంటే ఇంకా నూనె ఎక్కువగా పీల్చేస్తుంది, వడలు చేయడానికి కూడా సరిగ్గా రాదు. అందుకనేసి నీరు ఎక్కువగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని అయితే మనం నీట్గా కలుపుకోవాలి. చూడండి ఇక్కడ నేను పిండి ఎలా గట్టిగా ఉండేటట్టు కలుపుకున్నానో ఇలానే ఉండాలి మనం ఈ వడలు చేసుకోవాలంటే.
పిండి అంతా నీట్గా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత పొయ్యి వెలిగించుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద వడలు చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈ వడలు చేయడానికి రెడీ అయ్యేటప్పటికి మా బాబు అయితే ఇంకా రాలేదు. వాడు రాకముందే ఇవి చేసేద్దామని అయితే స్టార్ట్ చేశాను. కరెక్ట్గా 4 గంటలకైతే స్టార్ట్ చేశానండి. కానీ ఇవి అయ్యేలోపే మా బాబు అయితే వచ్చేసాడు. కొద్దిగా లేట్గా ఏగడం అయితే లేట్ అయ్యిందనమాట. అయితే ఎక్కువేం చేయలేదు కాబట్టి ఒక గంట లోపు అయితే అయిపోయాయి. మొత్తం కలపడము, పొయ్యి మీద చేయడం మొత్తం కూడా గంటలో అయిపోయాయి. ఇంక ఇదైతే పిండి కొద్దిగా గట్టిగానే ఉంది కాబట్టి నేను వడల్లాగా అయితే ముందే చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నూనె పొయ్యి మీద ఇప్పుడే పెట్టాను కదా, నూనె వేడయ్యేలోపు ఇంకా వడల్లా అయితే షేప్ వచ్చేటట్టు చేసుకుంటున్నాను. అంటే ఈ వడలు కొద్దిగా షేప్ వచ్చేటట్టు చేయాలంటే పక్కలకి కొద్దిగా పగుళ్ళు అయితే వచ్చేస్తూ ఉంటాయి. అందువల్ల మనం ముందే చేసుకున్నాం అనుకోండి, ఇంకా నూనెలో వేసేటప్పుడు లేట్ కాకుండా అన్నీ ఒకేసారి అయితే వేసేయచ్చు. ఇంకా నేను పొయ్యి మీద చేస్తున్నా కాబట్టి ఇంకా లేట్గా వేస్తే ఒక్కొక్కటి వేగడానికి చాలా టైం పట్టేస్తుంది. అందుకనేసి ముందే ఇలా చేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. నేనైతే ఈ అటుకులు వడ చేయడము ఇదే ఫస్ట్ టైం అండి. ఇదివరకు ఎప్పుడూ చేయలేదు. ఇంట్లో చాలా రోజుల నుండి అటుకులు ఉన్నాయని చేయడమేని. ఇంకా సాయంకాలం స్నాక్స్గా చేయడానికి ఏమీ లేవు, అందుకని ఈరోజు స్నాక్స్గా అయితే ఇవి చేస్తున్నాను. రోజు సాయంకాలం మా వైష్ణవ్ స్కూల్ నుండి వచ్చేలోపు ఏదో ఒకటి చేయడం అయితే అలవాటు. ఇంక ఈరోజు అయితే ఏమీ లేవు. శనగపిండి కొద్దిగా ఉంది, ఉల్లిపాయలు వేసి పకోడీ చేయాల్సింది, కానీ ఇవి చాలా రోజులు ఉండిపోయి ఉన్నాయి అనేసి ఇంకా అటుకులు వేసి అయితే వడలు చేస్తున్నాను. ఎలా వస్తాయో అనుకున్నాను, పర్వాలేదు బాగానే వచ్చాయి. నేను మళ్ళీ మీకు ఎలా వచ్చాయో చూపిస్తాను. ఇప్పుడైతే వడలన్నీ కూడా నీట్గా వేగిపోయాయండి. నేను ఆల్రెడీ తయారు చేసేసి అన్నీ కూడా ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. కొద్దిగానే చేస్తున్నా కాబట్టి ఎక్కువ టైం అయితే ఏం పట్టలేదు. ఇంకా ఏగిపోయిన తర్వాత వడలేమో నూనె నుండి అయితే తీసేసుకుంటున్నాను. అయితే ఈ వడలు నూనె కొద్దిగా ఎక్కువగా పీల్చుకుంటున్నాయండి. నేను ఏదైనా మిస్టేక్ చేశానో లేకపోతే ఈ అటుకులు వడలు ఇంతేనే నూనె ఎక్కువ పీల్చుకుంటాయో నాకు అర్థం కాలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంకోసారి ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా నీట్గా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఆయిల్ అయితే బాగానే పీల్చుకున్నాయండి, కానీ తినడానికి మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ ఎలా ఉన్నాయంటే పప్పు సుప్పులు ఉంటాయి కదా, గట్టిగా కరకరలాడుతూ అలా ఉన్నాయన్నమాట. లోపట్ల కొద్దిగా సాఫ్ట్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి తినడానికి, నాకైతే భలే నచ్చాయి. నూనె కొద్దిగా పీల్చుకోకుండా ఉండుంటే నేను ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అయితే ఈ వడలు చేసిందునండి. అంత బాగున్నాయి తినడానికి, టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఎక్కువగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. సాయంకాలం ఏదైనా కరకరలాడుతూ తినాలి అనిపించినప్పుడు ఇవి చేసుకొని తినడానికి చాలా బాగుంటాయి. నూనె కొద్దిగా ఎక్కువ పీల్చుకున్నాయి, అటుకులతో చేయడం వల్ల అనుకుంటా ఇంత ఎక్కువగా నూనె పీల్చుకున్నాయి. ఇంకా వడలు చేయడం అయిపోయిన తర్వాత పొయ్యి మీద నుండి నూనె దించేసి ఇంట్లో పెట్టేశాను. దాని తర్వాత వేడి నీరు కాచుకోవడానికి అయితే పొయ్యి మీద దబర పెట్టేసుకొని ఇంకా బోర్ దగ్గర అయితే ఒక 2 బకెట్లు నీరు కొట్టుకొని అయితే తీసుకెళ్ళి దబర్లో వేసుకొని నీరు కాసుకుంటాను.
నీరైతే ఈ మధ్య రావటం లేదండి, చెప్పాను కదా. అందువల్ల నేను ఇంకా ప్రతి దానికి కూడా బోర్లో నీరే వాడాల్సి వస్తుంది. స్నానాలకు కూడా బోర్లో నీరు కొట్టుకొని స్నానం చేయాలంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది. అంటే ఇంతకుముందు ట్యాంకీలో నీరు ఉండేటివి కదా, అలా రోజు ఇంకా కొట్టే పని లేకుండా ట్యాంకీలో నీరు స్నానం చేసేవాళ్ళము. ఇంక ఇప్పుడైతే బోర్లో నీరు కొట్టుకొని స్నానం చేయాలంటే నాకు కొద్దిగా భారంగా అనిపిస్తుంది. అదీగాక ఇంట్లో వాళ్ళందరికీ నేనే కొట్టి పెట్టాలన్నమాట. మా అత్త, మా మామయ్యకి, ఇంకా మా బాబుకి, నాకు. మా ఆయన ఉంటే మాత్రం నేను కొట్టి పెట్టను. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరికీ మా ఆయన కొట్టి పెడతారు. ఇంకా మా ఆయన డ్యూటీ పని మీద బయటకు వెళ్ళిపోతే నేనే కొట్టి పెట్టాలన్నమాట. అందుకని నాకు కొద్ది భారంగా అనిపిస్తుంది. అంటే సుఖమెరిగాను అనమాట. రోజు ట్యాంకీలో నీరు స్నానం చేయడం వల్ల ఇప్పుడు కొట్టుకొని స్నానం చేయాలంటే కొద్దిగా బద్ధకంగా అనిపిస్తుంది. కష్టమైన పని అయితే ఏం కాదు. ఇంకా పొయ్యి మీద నీరు పెట్టేసిన తర్వాత వాకిలి అయితే చిమ్మేసుకుంటున్నాను. నేను ఈ వాకిలి చిమ్మేటప్పటికి టైం అయితే కరెక్ట్గా 5 ఇలా అయితే అయ్యిందండి. మా బాబు అయితే ఇంటికి వచ్చేసాడు. ఇంకా వాడు వచ్చింది అయితే నేను వీడియో తీయలేదు, తీద్దామని అనుకున్నా కానీ వడలు చేసే దగ్గర అయితే ఉండిపోయాను. ఇంకా బస్ దగ్గరికి అయితే మా మామయ్య వెళ్ళేసి బాబునైతే తీసుకొచ్చేసారు. ఇంకా అందువల్ల మా బాబుని తీసుకొచ్చేది అయితే వీడియో తీయలేదు. ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయాడండి స్కూల్కి. ఏడవకుండా వెళ్ళి ఏడవకుండా అయితే ఇంటికి వచ్చేస్తున్నాడు, పర్లేదు. తినడమే ఇంకా పూర్తిగా అలవాటు అవ్వలేదన్నమాట. వాడి మట్టుగా వాడు బాక్స్ అయితే ఎంతో కొంత తినకుండా ఇంటికైతే తీసుకొస్తున్నాడు. ఇంకా పూర్తిగా అలవాటు అవ్వడానికి కొద్దిగా టైం పట్టద్ది. ఇంక ఇప్పుడైతే పచ్చడి దంచుకుంటున్నాను. మధ్యాహ్నం అయితే పచ్చడి దంచలేదు, అందుకని ఇప్పుడైతే పచ్చడి దంచుతున్నాను. ఇదే పచ్చడి రేపటికి కూడా ఉంటుంది. పచ్చడి అయితే పచ్చిమిరపకాయలుని మినపప్పు అయితే వేసుకొని పచ్చడి దంచుకుంటున్నాను. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకొని నీట్గా దంచుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు నీట్గా మెదిగిన తర్వాత చింతపండు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే దంచేసుకున్నాను. మధ్య మధ్యలో కొద్దిగా చింతపండు నీరు వేసుకొని మరీ గట్టిగా పచ్చడి లేకుండా కొద్దిగా లూజుగా ఉండేటట్టు అయితే దంచుకుంటాను. ఈ మినపప్పు పచ్చడి ఎండుమిరపకాయలు వేసుకొని కూడా దంచుకోవచ్చు, కానీ నాకైతే మాత్రము ఎండుమిరపకాయలు కాడికి పచ్చిమిరపకాయలు వేసి దంచిన పచ్చడి అయితే చాలా ఇష్టం అండి. ఎందుకో ఎండుమిరపకాయలు మినపప్పు వేసిన పచ్చడి నాకు పెద్దగా తినడానికి అయితే ఇష్టం ఉండదు. కానీ మా ఇంట్లో వాళ్ళందరూ బాగానే తింటారు. నాకైతే ఎందుకో పెద్దగా నచ్చనే నచ్చదు అసలు. నేను ఎక్కువగా పచ్చిమిరపకాయలు వేసి మినపప్పు వేసి వేసి దంచుతాను. ఇంకా మళ్ళీ వేరుశనగ గింజలు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని దంచుకుంటే ఆ పచ్చడి మళ్ళీ బాగుంటుంది. కానీ అచ్చంగా మినపప్పు వేసి దంచితే నాకు పెద్దగా నచ్చదనమాట.
ఇంకా పచ్చడి మొత్తం దంచడం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయ వేసేసుకొని ఇంకా గిన్నెలోకి అయితే తోడేసుకుంటున్నాను. పచ్చడి అయితే ఎక్కువేం దంచలేదు, ఈ రోజుటికుని రేపటికే కాబట్టి కొద్దిగానే దంచుకున్నాను. ఈరోజు మధ్యాహ్నం కూర అయితే వంకాయ తాలింపు చేసుకున్నాను. నిన్నటి పచ్చడి అయితే ఈరోజు ఇటుకున్నాను అనమాట. అందుకనేసి మధ్యాహ్నం దంచలేదు,
సాయంకాలానికి నిన్నటి పచ్చడి అయిపోయింది. ఇంక ఈరోజు ఈ పచ్చడి అయితే దంచాను. ప్రతిరోజు అయితే ఏదో ఒక పచ్చడి అయితే ఖచ్చితంగా ఉండాలి. నేను రోజు మార్చి రోజు పచ్చడి అయితే ఖచ్చితంగా రోటీ పచ్చడి దంచుతాను. ఇంకా పచ్చడి దంచడం అయిపోయిన తర్వాత ఇంట్లో చూడండి గ్యాస్ దగ్గర ఎలా ఉందో.
చెత్త చెత్తగా ఉంది, నేనే చేసుకుంటాలేండి. ఇలా వంట చేసేటప్పుడు ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేస్తాను, మళ్ళీ లాస్ట్లో అయితే నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. గ్యాస్ చుట్టూ వస్తువులు అయితే పేర్చేస్తానండి వంట చేసేటప్పుడు. ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టుకొని మళ్ళీ అప్పటికప్పుడు సర్దుకునే అలవాటు అయితే లేదు. తీసిన వస్తువు గ్యాస్ చుట్టూ పెట్టుకోవడం, మళ్ళీ లాస్ట్లో అయితే సర్దుకోవడం అనమాట నా అలవాటు.
ఇంకా గ్యాస్ దగ్గర మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. గిన్నెలు అయితే ఇప్పుడే దోమనండి. రాత్రి వంట మొత్తం నీట్గా కంప్లీట్ అయిపోయి అందరం తినేసిన తర్వాత అన్ని గిన్నెలు ఒకేసారి దోమేస్తాననేసి ట్రేలో వేసేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కరెంట్ కుక్కర్లో అన్నం అయితే పెట్టుకుంటున్నాను.
అన్నం మాత్రము ప్రతిరోజు కరెంటు కుక్కర్లోనే పెట్టేస్తాను. అన్నం పెట్టడం అయిపోయిన తర్వాత గ్యాస్ మీద అయితే కొద్దిగా పెసరపప్పు పెట్టుకుంటున్నాను చప్పటి పప్పు చేయడానికి. చప్పటి పప్పుకి నేను ఎప్పుడూ కూడా పెసరపప్పు పెట్టుకుంటాను. కొంతమంది అయితే కందిపప్పు కూడా వేసుకొని చప్పటి పప్పు చేసుకుంటారు. మా ఇంట్లో పెసరపప్పుతోనే చప్పటి పప్పు ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఒక పక్క పప్పు పెట్టుకున్నాను, ఇంకో పక్క అయితే కోడిగుడ్లు ఒక రెండు ఉడకేసుకుంటున్నాను. మా బాబుకి ఒకటి, మా మామయ్యకి ఒకటి, రెండు కోడిగుడ్లు అయితే ఉడకేస్తున్నాను. ప్రతిరోజు కూడా కోడిగుడ్లు అయితే ఉడకేస్తానండి. శనివారం ఒక్కరోజు మాత్రం ఉడకేయను. శనివారం ఒక్కరోజే ఇంట్లో వాళ్ళందరూ కూడా నాన్ వెజ్ తినరనమాట. ఇంకా మా మామయ్య కోసము ఒక 3 చపాతీలు చేస్తాననేసి కొద్దిగా గోధుమ పిండి అయితే పిసుక్కుంటున్నాను. ప్రతిరోజు చేస్తానండి. మా మామయ్యకి కొద్దిగా షుగర్ ఉందనేసి చపాతీ రోజు రాత్రి అయితే చపాతీయే తింటారు. నేను కూడా ప్రతిరోజు రాత్రులు చపాతీయే తినాలని అయితే అనుకుంటున్నాను, కానీ నాకు ఎందుకో అలవాటు అయితే అవ్వటం లేదండి. ఈ మధ్య బాగా ఒళ్ళు అయితే వచ్చేస్తుంది, పొట్ట అయితే విపరీతంగా పెరిగిపోతుంది. తినడం వల్లే పొట్ట అయితే బాగా పెరుగుతుంది. ఆ పొట్ట తగ్గించడానికైనా కొద్దిగా రాత్రుల వరకు చపాతీ తిందామని ట్రై చేస్తుంటే తినలేకపోతున్నాను. ఒకరోజు తింటానా, పక్క రోజుకి మళ్ళీ తినాలనిపించదు. ప్రతిరోజు అన్నం తినడం అలవాటు కదా, సడన్గా ఈ చపాతీ తినాలంటే కొద్ది కష్టం అనిపిస్తుంది. ఖచ్చితంగా అన్నం తినాలనిపిస్తుంది చపాతీ తిన్న తర్వాత అయినా, అందుకని అసలు తినలేకపోతున్నాను. ఒళ్ళు అయితే ఖచ్చితంగా తగ్గించాలి, మెయిన్ పొట్ట తగ్గించాలి, బాగా పెరిగిపోయింది పొట్ట. ఇంకా పిండి అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే బట్టలు మడత పెట్టుకుంటున్నాను. బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో, బట్టలు నిన్నటివి మొన్నటివి 3 రోజుల నుండి బట్టలు అయితే ఉతికేస్తున్నాను, ఆరేసేస్తున్నాను, తెచ్చి కుర్చీలో వేసేస్తున్నాను. 3 రోజుల నుండి మడత పెట్టలేదన్నమాట. అందుకనేసి చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఈ బట్టలన్నీ ఇప్పుడు కూర్చొని అయితే మడత పెట్టుకుంటున్నాను. ఈ 3 రోజుల నుండి రోజు బట్టలు మడతెట్టాలనుకుంటున్నాను, బద్ధకం వేసేస్తుంది అనమాట. ఇవి పక్కన ఉన్నా సరే మనకేం ఇబ్బంది ఉండదు కదా, అందుకనేసి ఇంకా మడత పెట్టలేదు. ఇంక ఈరోజు అన్నీ ఒకేసారి అయితే మడత పెట్టుకుంటున్నాను. కొన్నిసార్లు ఎందుకని చిన్న చిన్న పనుల దగ్గర చాలా బద్ధకంగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద పనులు మళ్ళీ ఖచ్చితంగా చేయాలి కాబట్టి వాటి దగ్గర ఎందుకో మరి బద్ధకం రాదు. కానీ ఇలాంటి బట్టలు మడత పెట్టే దగ్గర,
ఇంకా కొన్ని పనులు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, కూరగాయలు తెచ్చినవి సర్దే దగ్గర, ఇలాంటివి చాలా పనులే ఉంటాయి. అవన్నీ చేయడానికి కొద్దిగా బద్ధకం అనిపిస్తుంది. మిగతా పనులన్నీ కూడా చేసేస్తాను. ఇవి చేయకపోయినా ఎవరు అడగరు కాబట్టి ఆ భయం ఉండదు కావాల, అందుకనేసి కొద్దిగా బద్ధకం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే మా బాబు బట్టలే మడత పెట్టేసుకుంటున్నాను. మా బాబు బట్టలు డైలీ వేసుకునే బట్టలు సపరేట్గా, వాటికి స్కూల్కి వేసి పంపించే బట్టలు సపరేట్గా అయితే మడత పెట్టుకుంటున్నాను. స్కూల్కి వేసేదానికి ఒక 4-5 జతలు అయితే పక్కన పెట్టుకున్నానండి. 4-5 ఏమో 6 జతలు ఉంటాయి అనుకుంటా. రోజుకు ఒక డ్రెస్ అయితే వేసేస్తున్నాను. కానీ తెచ్చిన 3 రోజులకి ఆ బట్టలు అయితే నల్లగా అయిపోతుంటాయండి. స్కూల్కి పంపిస్తున్నాను కాబట్టి బట్టలు అయితే ఇప్పుడు పర్లేదు, కొద్దిగా నీట్గా ఉంటున్నాయి. కానీ ఇంటికాడ ఉంటే ఎంత దరిద్రంగా చేసేస్తాడంటే బట్టలు, ఆ బట్టలు మొత్తం ఏదో బురదలో ముంచి తీసుకొచ్చినట్టుగా చేసేస్తాడు, అంత నల్లగా చేస్తాడు. అంటే 24 గంటలు ఇంటికాడ ఉన్నాడు అనుకోండి, మట్టిలోనే ఆడుకుంటాడు. ఇంకా బట్టలు మడతెట్టడం అయిపోయిన తర్వాత చపాతీ చేసుకుంటున్నాను. చపాతీ పామిస్ అయితే పక్కన పెట్టుకున్నాను. చపాతీ చేసేసి దాని తర్వాత అయితే స్నానం చేయడానికి అయితే వెళ్తాను. వంట పని మొత్తం కూడా నీట్గా కంప్లీట్ చేసేసి దాని తర్వాత అయితే స్నానం చేసుకుంటాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ స్నానం చేసేసారు. మా అత్తుని మా బాబు అయితే స్నానం చేసేసారు. మా మావయ్య మాత్రం ఖచ్చితంగా నేను స్నానం చేసి వచ్చిన తర్వాతే స్నానం చేస్తారు. అందుకని నేను చపాతీ చేసేసి స్నానం చేసేసి అయితే వచ్చేసాను. స్నానం చేసి వచ్చేసాను కాబట్టి ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ అన్నం పెట్టేయాలి. ఏమేం చేశానో చూపిస్తారండి. వేడి వేడి అన్నము, ఇంకా మా మామయ్యకైతే చపాతీలు 4 అయితే చేశాను. 3 తింటారు కానీ 4 చేశాను. ఇంకా పెరుగు ప్యాకెట్ మా ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు ఇప్పుడే వచ్చారు, తీసుకొచ్చారు. ఇంకా పచ్చడి, ఇంకా నిన్న రాత్రి చేసిన రసం అయితే కొద్దిగా ఉన్నాయి, ఆ రసము, ఇంకా కారపొడి అండి, ఇది నేను ఇంట్లోనే తయారు చేశాను. కొద్దిగా కొబ్బరి అయితే దంచాను. ఇంకా మధ్యాహ్నం చేసిన వంకాయ తాలింపు, ఇంకా పప్పు, చప్పటి పప్పు, ఇదని రాత్రికి మెనూ అయితే అన్నీ కొద్ది కొద్దిగానే చేశాను. కొద్ది కొద్దిగా వేసుకొని అయితే అందరం తినేస్తాము. మా ఇంట్లో అన్నీ కొద్ది కొద్దిగానే ఉన్నా సరే ఒక 3-4 రకాలు అయితే ఉండాలండి. ఎందుకు తిండి దగ్గర మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. మా ఆయన తీసుకొచ్చిన దగ్గర, నేను చేసిన దగ్గర కూడా కాంప్రమైజ్ అవ్వను. కొద్దిగా ఎక్కువగానే తింటామన్నమాట. అంటే ఎక్కువ రకాలు ఉండాలి, తినేది కొద్దిగా అయినా సరే ఐటమ్స్ ఎక్కువ ఉండాలన్నమాట. ఇంక నేనైతే ప్లేట్లో అన్నీ పెట్టేసుకుంటున్నానండి. నేను తినడానికి అన్నం పెట్టేసుకున్నాను, కొద్దిగా పప్పు వేసుకున్నాను, కొద్దిగా కారపొడిని. మధ్యాహ్నం చేసిన వంకాయ తాలింపు ఎవరు వేసుకోలేదు, మా ఆయన కొద్దిగా నేను కొద్దిగా వేసుకున్నాము. ఇంకా కొద్దిగా పచ్చడి వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ కూడా కలుపుకొని అయితే తింటున్నానండి. ఈ పప్పు కొద్దిగా చప్పటి పప్పు కొద్దిగా కలుపుకొని అందులో కొద్దిగా కారపొడిని కొద్దిగా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే భలే ఉంటుంది. అయితే నెయ్యి ఉండాలి, నెయ్యి ఉంటే ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే నెయ్యి లేదండి. నాకు నెయ్యితో తినడం చాలా ఇష్టం, కానీ నెయ్యి అయితే ఎప్పుడూ ఉండటం లేదు ఇంటికాడ.
ఈ మూడు అన్నంలో నీట్గా కలిపేసుకొని వంకాయ దబ్బ తాలింపు పెట్టుకొని తింటుంటే భలే ఉంది, చాలా బాగా నచ్చింది. ఇలా అన్ని రకాలు చేయడం వల్లే కావాల నేను రాత్రులు అయితే చపాతీ తినలేకపోతున్నాను. ఇన్ని ఐటమ్స్ ఉంటుంటే కొద్దిగా టెంప్టింగ్గా అనిపిస్తుంది, ఖచ్చితంగా అన్నం తినాలనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు అయితే మధ్యాహ్నం కూరే ఉంటుంది రాత్రికి, అలాంటప్పుడు కొన్నిసార్లు రాత్రులు ఏం చేయను. అయినా సరే నేను ఎందుకు చపాతీ అలవాటు చేసుకోలేకపోతున్నాను. ఇంకా పచ్చడిని పప్పుతో అన్నం తినడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే రసంతో అన్నం తింటున్నానండి. ఈ రసంలో ఖచ్చితంగా నేను చప్పటిపప్పు వేసుకొని తింటాను, చాలా బాగుంటుంది రసంలో చప్పటిపప్పు వేసుకొని తింటే. మేము చప్పటిపప్పు చేసామనుకో ఖచ్చితంగా రసం పెట్టుకుంటాము. నేను నాన్ వెజ్ చేసినప్పుడు ఇంకా చప్పటిపప్పు చేసినప్పుడు మాత్రమే రసం పెడతాను, మిగతా ఏ టైంలో కూడా రసం పెట్టను అనమాట. ఎప్పుడైనా తినాలనిపిస్తే పెడతాను అంతేని. రెగ్యులర్గా అయితే రసం పెట్టుకోమండి, ఉంటే మజ్జిగ వేసుకుంటాము, లేదంటే కూటినీరు ఉంటాయి కదా అవి వేసుకుంటాం అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళందరం తినడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నాను. గిన్నెలు తోమేటప్పటికి టైం అయితే కరెక్ట్గా 9:30 అయ్యిందండి. 9:30 9:15 ఇలా అయితే అయ్యింది. ఇంకొకదాన్ని కూర్చొని చీకట్లో అయితే గిన్నెలన్నీ దోముకుంటున్నాను. చాలా గిన్నెలే ఉన్నాయిలేండి, సాయంకాలం వడలు చేశాను కదా అప్పుడు నుండి ఇంకా మా బాబు బాక్స్ తీసుకెళ్ళినవన్నీ ఒకేసారి అయితే ఇప్పుడు రాత్రికి దోముకుంటున్నాను. ఇంకా దోమడం అయిపోయిన తర్వాత బొంతలు పరిచేస్తున్నాను మంచాల మీద. రాత్రులు అయితే ఖచ్చితంగా ఇలా 2 మంచాలు అయితే వేసేసుకుంటామండి. తెల్లవారు లేచిన తర్వాత ఈ మంచాలు ఇక్కడ అడ్డం లేకుండా సైడ్కి అయితే నిలబెట్టేస్తాము. రాత్రి పడుకునేటప్పుడు ఇలా అయితే వేసుకొని పడుకుంటామన్నమాట. ఈ పక్క మంచంలో మా ఆయన పడుకుంటాడు, ఈ పక్క మంచంలో నేను మా బాబు అయితే కలిసి ఇద్దరం ఒకే మంచం మీద అయితే పడుకుంటాము. మా బాబు పక్క నేను ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే నిద్రపోడు. నిద్రపోతే వాళ్ళ తాత దగ్గర నిద్రపోతాడు, లేకపోతే నా దగ్గర నిద్రపోతాడు. తినిపించేసిన తర్వాత మా మావయ్య అయితే నీట్గా నిద్రపుచ్చేసాడు. మా బాబు అయితే స్కూల్ నుండి వచ్చిన తర్వాత మామూలుగా పిల్లలు అయితే తొందరగా పడుకుంటారు కదా, కానీ మా బాబు మాత్రం పడుకోవటం లేదండి. మినిమం 9, 9:30 దాకా అయితే ఉండిపోతున్నాడు. వాడు స్కూల్ నుండి రాగానే తొందరగా పడుకోబెట్టాలనేసి నేనైతే అన్నం తినిపించేస్తున్నాను, కానీ అస్సలు పడుకోవటం లేదు, ఆడుకొని అయితే ఉండిపోతున్నాడు. ఇంక ఇప్పుడే వాళ్ళ తాత అయితే పడుకోబెట్టాడు. ఇంకా నేనైతే నా పక్కన తెచ్చుకొని వేసుకున్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి.
వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye bye.